Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామనవమి పర్వదినం రోజు శ్రీరామచంద్రమూర్తిని ఎలాంటి పుష్పాలతో పూజిస్తే ఎటువంటి ప్రయోజనం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీరామనవమి పర్వదినం రోజు సీతారాముల చిత్రపటానికి కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ప్రత్యేకమైన ప్రయోజనాలు చేకూరుతాయి. ఎవరైనా సరే ఉద్యోగపరంగా సమస్యలు ఉన్నట్లయితే, ఉద్యోగంలో మీరు పైకి ఎదగకుండా ఎదుటి వాళ్ళు గోతులు తవ్వుతూ ఉన్నట్లయితే శ్రీరామనవమి రోజు సీతారాముల చిత్రపటానికి కానీ శ్రీరామ పట్టాభిషేకం చిత్రపటానికి కానీ జాజిపూలతో పూజ చేయండి. శ్రీరామచంద్రమూర్తికి జాజిపూలతో పూజ చేస్తే ఉద్యోగంలో ఉన్న సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే మనలో చెడు గుణాలు ఎక్కువ ఉన్నప్పుడు ఆ చెడు గుణాలు పోగొట్టుకోవటానికి కూడా శ్రీరామచంద్రమూర్తిని జాజిపూలతో శ్రీరామనవమి రోజు పూజించాలి. అలాగే శత్రు బాధలు ఎక్కువగా ఉన్నట్లయితే శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవటానికి శ్రీరామచంద్రమూర్తికి సంపంగి పూలతో పూజ చేయాలి. అలాగే జాతకంలో రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉన్నప్పుడు కాలసర్పదోషం ఏర్పడుతుంది. ఈ కాలసర్పదోషం ఉన్నప్పుడు జీవితంలో ప్రతి పనిలో కూడా ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఎప్పుడూ ఏదో ఒక సమస్య వేధిస్తూ ఉంటుంది. ఈ కాలసర్పదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి శ్రీరామనవమి రోజు పారిజాత పుష్పాలతో శ్రీరామచంద్రమూర్తిని పూజించాలి. ఒక్క పారిజాత పువ్వు శ్రీరామచంద్రమూర్తికి సమర్పించిన కాలసర్పదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నవాళ్ళు పద్మ పుష్పాలతో సీతారాముల చిత్రపటానికి కానీ రామ పట్టాభిషేకం చిత్రపటానికి కానీ పూజ చేయాలి. ఆగర్భ శ్రీమంతులుగా తరతరాలు ఉండాలంటే కూడా పద్మపుష్పాలతో సీతారాములను పూజించాలి. అలాగే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకొని ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి మల్లెపూలతో శ్రీరామచంద్రమూర్తిని పూజించాలి. మల్లెపూలతో పూజిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే కవులకు కల్పనా సాహిత్యం పెరగాలంటే, విద్యార్థులకి మేధాశక్తి పెంపొందింపజేసుకోవాలంటే, వాక్చాతుర్యంతో ఎదుటి వాళ్ళను ఆకట్టుకునే నైపుణ్యం రావాలంటే గన్నేరు పూలతో శ్రీరామచంద్రమూర్తిని పూజించాలి. గన్నేరు పూలతో పూజిస్తే వాక్చాతుర్యం పెరుగుతుంది, కల్పనాశక్తి పెరుగుతుంది, పాండిత్యం పెరుగుతుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. అలాగే జీవితంలో సుఖము, శాంతి, ప్రశాంతత కలగాలంటే నందివర్ధనం పూలతో సీతారాముల చిత్రపటానికి కానీ రామ పట్టాభిషేకం చిత్రపటానికి కానీ పూజ చేయాలి. ఇలా ప్రత్యేకమైన పుష్పాలతో పూజిస్తే ప్రత్యేకమైన ప్రయోజనాలు కలుగుతాయి. అయితే శాస్త్రం ఏం చెప్పిందంటే అహింసా ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహం సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం విశేషతః శాంతి పుష్పం తపః పుష్పం ధ్యాన పుష్పం తథైవచ సత్యమష్టవిధం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్ అంటుంది శాస్త్రం. అంటే ఇలాంటి పుష్పాలతో పూజించిన ఎనిమిది గుణాలనే స్వామివారికి పుష్పాల్లాగా సమర్పించాలని శాస్త్రం చెప్పింది. వాటిలో మొట్టమొదటిది అహింస. ప్రతి మానవుడికి అహింస ఉండాలి. రెండవది ఇంద్రియ నిగ్రహము, ఇంద్రియాలను జయించగలగాలి. మూడవది సర్వభూత దయ, అన్ని ప్రాణుల మీద దయ కలిగి ఉండాలి. నాలుగవది క్షమ, ఎదుటి వాళ్ళు తప్పు చేస్తే క్షమించగలిగి ఉండాలి. ఐదవది శాంతి, ప్రతి విషయంలో శాంతి ఉండాలి. ఆరవది తపస్సు, తపస్సు చేసేటటువంటి శక్తి. తపస్సు అంటే భగవంతుడి మీద ఏకాగ్రత అని అర్థం. ఏడవది ధ్యానము, శ్రీరామనామాన్ని ధ్యానం చేసుకుంటూ ఉండాలి. ఎనిమిదవది సత్యము, ఎప్పుడు సత్యమే మాట్లాడాలి. ఈ ఎనిమిది కూడా విష్ణుమూర్తికి ప్రీతిపాత్రమైన పుష్పాలని శాస్త్రాల్లో చెప్పారు. ఇలాంటి లక్షణాలనే పుష్పాలుగా సమర్పిస్తే శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే మీకు జీవితంలో ఎదురయ్యే శకునాలను బట్టి, మీకు స్వప్నంలో వచ్చే కలలను బట్టి, మీ శరీరం మీద ఉన్న పుట్టుమచ్చలను బట్టి మీ భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ ఫేస్ రీడింగ్ బట్టి భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటికీ ఏకైక ఛానల్ Machiraju Bhakti Channel. ఎన్నో ఆసక్తికరమైన విశేషాంశాలను తెలుసుకోవాలన్నా, రహస్యమైన విశేషాంశాలను తెలుసుకోవాలన్నా మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.